హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే ముల్లంగి ఫ్రై. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఎట్లా చేసుకోవాలనేది సింపుల్గా ఎలా చేస్తాననేది చూపించిపోతున్నాను. ఇది ఫస్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసుకొని ఇప్పుడు ఆయిల్ కూడా ఒక టూ స్పూన్స్ వేసి పెట్టేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి కొంచెం జీలకర్ర ఒక స్పూను, తర్వాత వచ్చేసి ఆవాలు జీలకర్ర, మినపపప్పు, తర్వాత వచ్చేసి కొంచెం పచ్చెనగపప్పు. ఆయిల్ చాలా తక్కువ వేసాను నేను ఆయిల్ కూడాను, ఎందుకంటే అవి వాటర్ ఉంటాయి కదా, ఆయిల్ చాలా తక్కువ తీసుకున్నది. ముల్లంగి ఫ్రై ఏంటంటే ఆయిల్ ఎక్కువ డీప్ ఫ్రై కూడా అవసరం లేదు. తర్వాత వచ్చేసి దీంట్లో ఒక రెండు ఎండుమిరపకాయలు ఇట్లా చీల్చేసేసుకోండి. మూడు వేసాను నేను. తర్వాత కరివేపాకు కూడా వేసేసేయండి. ఇప్పుడు అవన్నీ వేగాయి కదా, ఇప్పుడు ముల్లంగి దెబ్బలు వేసేద్దాం. మొత్తం కలుపుకోండి ఫస్ట్. దీంట్లో వాటర్ అంటే మనం ఏం అయినా అవసరం లేదు, ఇది ఎందుకంటే కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఒక స్పూను పసుపు వేసుకోవాలి, ఆ ఘాటుతనం కూడా తగ్గద్దు ఆ పసుపు వేసుకుంటే. దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం సాల్ట్ లైట్గా వేసుకోండి. ఇప్పుడు మొత్తం కలుపుకోండి ఇట్లాగా. ఇప్పుడు ఇంకా దీన్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోండి. మొత్తం కలుపుకున్న సిమ్లో పెట్టేసి మగ్గనిచ్చేద్దాం. ఇదిగోండి, ఇవి మళ్ళీ అడుగంటుకోకుండా మనం కలుపుకుంటూ ఉండాలి. ఇవి కొంచెం ఘాటుగా ఉంటాయి కాబట్టి అందువల్ల కొంచెం మగ్గనివ్వాలి. ముల్లంగి అనేది కారం కారంగా అలా అంటే మనం తినేటప్పుడు కూడా. ఇదిగోండి, లాస్ట్కి ఇలా మీకు ఉడికిందా లేదని మీకు పట్టుకుంటే మీకు తెలుస్తుంది అనమాట.
ఇంకా ఇప్పుడు లాస్ట్గా మనం శనగల పొడి అనేది వేసి చేసుకుంటాం కదా, తాలింపు పొడి, అది వేసుకోవడం. ఇంకా కారం మిరపకాయలు ఆల్రెడీ మనం వేసున్నాం కాబట్టి ఇదిగోండి మొత్తం. ఇంక ఉప్పు కూడా దాంట్లో, దీంట్లో పొడిలో కూడా ఉప్పు వేసి ఉంటాం. ఇంకోండి ఫైనల్గా ఇంకింతే.
ఇది చేసేది. ఎవరంటే.
ఇంకా లాస్ట్ ఫైనల్గా అయిపోయింది కదా, కొత్తిమీర వేసేసుకోండి. ఇంకంతే, ఇలా కలుపుకొని స్టవ్ ఆపేసుకోవడం. ఇంకా చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకునే ముల్లంగి ఫ్రై. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.